పట్టాలు ఉన్నా పేద ప్రజలకు స్థలాలు చూపించకపోయే రెవెన్యూ అధికారులపై తిరుగుబాటు చేస్తామని బిసి ఉద్యమ నాయకుడు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు. గురువారం అంతాయిపల్లిలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో బాకీ రవి ఆధ్వర్యంలో కాచివానిసింగారం గ్రామానికి చెందిన పేద ప్రజలకు పట్టాలు ఉన్నా స్థలాలు చూపించడం లేదని, వారికి స్థలాలు చూపించాలని ముందు బాధితులు చేస్తున్న ధర్నాకు బిసి ఉద్యమ నాయకుడు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కొందరు కబ్జాదారుల వల్ల పట్టాలు ఉన్నా కాచివానిసింగారం గ్రామస్తుల స్థలాలు కబ్జాకు గురయ్యారని, దీనిపై బాధితులు కోర్టుకు వెళ్లగా కోర్టులో వీరికి న్యాయం జరిగినా ఇప్పటి వరకు స్థలాలు ఇవ్వడం లేదన్నారు. కొందరు అక్రమాలకు అలవాటు పడిన అధికారులు ఇంతవరకు పట్టాలు ఉన్నా పేద ప్రజలు స్థలాలు చూపించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ములుగు నవీన్, బాకీ సోమయ్య, ఉప్పలయ్య, వెంకన్న, అయ్యన్న, ముర్తయ్య, నాగరాజు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
స్థలం లేకపోతే మమ్మల్ని అక్కడి నుంచి తీసుకుపోయి నాగోలు పనులు కూడా తట్టడంలో ఒక పదిహేను వందల మందికి, ఘట్కేసర్ మండలం కాశీవాన్ సింగార అరవై ఆరో సర్వే నెంబర్లో ఒక పదిహేను వందల మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు ఇంకో పదిహేను వందల మంది కూడా తర్వాత సెకండ్ లిస్ట్ కూడా పట్టాలు ఇష్యూ చేయడం జరిగింది. మరి ఇచ్చిన పట్టాలకు పొజిషన్ ఇవ్వమని చెప్పని మేము పొజిషన్ కోసం మేము తిరుగుతుండగా మరి అప్పట్లోనే కదా గవర్నమెంట్ చేంజ్ అయింది. గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డిని అడిగినాం, అయ్యా మరి మాకు పట్టాలు ఇచ్చారు మీ హయాంలో మాకు పొజిషన్ ఇవ్వండి అయ్యా అని చెప్పంటే ఆయన కూడా సరే ఇస్తా అని చెప్పని వాగ్దానం చేసిండు. ఆ తర్వాత మా మీదకి ఊరలు ఉచ్చుకొల్పిండు. మరి అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు మరి సుధీర్ రెడ్డి అసొంటోళ్ళు, నల్ల మల్లారెడ్డి మంత్రి మల్లారెడ్డి అసొంటోళ్ళు, పెద్ద పెద్ద తలకాయలు నల్లమల్లారెడ్డి అసొంటోళ్ళు ఈ పేదల కట్టం తిరిగి పేదల ల్యాండ్లు మొత్తం పేదలకు ఇచ్చినటువంటి ఆ ల్యాండ్ కథ మాకు ఇవ్వకుండా చేసి ఇప్పటివరకు మేము తరతరాలు మొత్తం అందరు మా ప్రతి ఒక్క కుటుంబాలను మొత్తం ఎంతో బాధపడుకుంటా మేము అయ్యా మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని చెప్పి కలెక్టరేట్ చుట్టూ తిరుగుతుంటే ఆర్టీఓ దగ్గర పోతే కలెక్టర్ దగ్గర పోంటాడు, కలెక్టర్ దగ్గర పోతే ఆర్టీఓ దగ్గర పోంటాడు, ఆర్టీఓ దగ్గర పోతే ఎంఆర్ఓ దగ్గర పోంటాడు, ఎంఆర్ఓ దగ్గర పోతే ఎంఆర్ఓ రిపోర్ట్ అంటది. ఆ రిపోర్ట్ తీసుకొని ఆర్టీఓ దగ్గర పోతే ఆర్టీఓ అంటాడు కదా నా దగ్గర లేదు రిపోర్ట్ కలెక్టర్ ఆఫీస్లో ఉందంటాడు. కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చే కలెక్టర్ ఏమంటాడు, నా దగ్గర రాలేదు రిపోర్ట్ రాలేదు, నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను చేస్తా అంటాడు. అది బి సెక్షన్లో ఉంటాడు, బి సెక్షన్కి వెళ్తే బి సెక్షన్ సూపరింటెండెంట్ ఏమంటాడు, కలెక్టర్ దగ్గర పంపించేసినాము మీకు అక్కడనే పనులు అయితే అంటాడు. మరి ఎవరి దగ్గర పోవాలి, మేము ఎవరిని అడగాలి? ఉంటే ఉన్నదని చెప్పండి, లేకుంటే లేదని చెప్పండి. కానీ మమ్మల్ని ప్రతిసారి ఇట్లే మేము నిర్లక్ష్యతనం చేసుకుంటూ మాకు ఆల్రెడీ యూస్ అయిన పట్టాలు మాకు పొజిషన్ ఇచ్చిర్రు, మాకు లేవడి చేసి రాళ్ళు బాతి మాకు ఇస్తున్న సందర్భంలో ఇంతవరకు మమ్మల్ని కథ ఇక్కడ బాధ పెట్టుకుంటూ మమ్మల్ని ప్రజలను ఏడిపిస్తున్నారు. ఈ గవర్నమెంట్కి ఏ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అని న్యాయం చేస్తా అని చెప్పని మేము ఎంత ఆశపడుతున్నాము. మరి ఒకప్పుడు మొన్న కూడా పోయి మరి మేము పెద్ద ఎత్తున ధర్నా పెట్టాము. మరి ఏడా మన ఇందిరాపార్క్ దగ్గర పెద్ద ఎత్తున మహాధర్నా పెట్టాము. మహాధర్నాలో ఆర్ కృష్ణయ్య గారు, ఎంపీ ఆర్ కృష్ణయ్య గారు మా ఆధారంలో ఆ ధర్నా పెట్టేటప్పుడు అన్నారు, మంత్రి గారి దగ్గర పోయి కలిస్తే అన్నాడు, అయ్యయ్యో ఇంత ఇన్ని రోజులు మీకు ఇన్ని తరాల నుంచి ఇట్లా గడిచిపోయిందా అని చెప్పని చెప్పి ఆయన పొంగులేటి శ్రీనివాసరావు ఒకటే మాట చెప్పిండు, ఇమ్మీడియట్గా వీళ్ళకి పట్టాలు ఇచ్చిన పట్టాలు ఏదో పొజిషన్ వాళ్ళకు జారీ చేయండి అని చెప్పని కలెక్టర్ మన పొంగులేటి శ్రీనివాసరావు రెవెన్యూ శాఖ మంత్రి కలెక్టర్ రాయడం జరిగింది. కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్ తీసుకొని కథం ఎంఆర్ఓకి రిపోర్ట్ రా అక్కడ ఏముందో చూసి మాకు రిపోర్ట్ రాయడం అని చెప్పి ఎంఆర్ఓకి రాసిండు. ఎంఆర్ఓ అక్కడ చూసి రిపోర్ట్ వారం పది రోజులు పదిహేను రోజులు నెల రోజులు పెట్టుకొని ఆమె రిపోర్ట్ రాసి మళ్ళీ కలెక్టర్ పంపించడం జరిగింది. కలెక్టర్ దగ్గర నుంచి మళ్ళీ ఇప్పుడు వి సెక్షన్కి వచ్చింది. వి సెక్షన్ మేము అడిగితే వాళ్ళు ఏమంటారు, కలెక్టర్ దగ్గర పంపించినాం అని చెప్పంటే ఎందుకు మమ్మల్ని ఇట్లా ఇక్కడ ఇక్కడ అంచెలంచెలుగా మేము బాధపడుకుంటూ వస్తుంటే మా బాధ కనీసానికి మీకు ఎవరికి అర్థం కావట్లేదా? కనీసానికి మేము మాకు ఇచ్చిన మీకు ఏరే ఏదో ఇవ్వంటలేం కదా, మాకు ఇచ్చిన పట్టాలకు పొజిషన్ ఇవ్వమంటున్నాం. మాకు ఇచ్చిన అసలు పట్టాలని మీకు మేము డబుల్ బెడ్రూమ్ అని చెప్పని కేసీఆర్ మోసం చేసిండు. పోనీ ఇప్పుడైనా మన రేవంత్ రెడ్డి గారు వచ్చారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, ఇందిరమ్మ ఇల్లు అంటాడు. అయ్యా నాకు ఇందిరమ్మ ఇల్లు వద్దు నువ్వే ఆయన అన్నాడు. నేను పోయి మొన్న పోయినసారి పోయిన ఒక పోయిన నెల నేను ధర్నా పెట్టినప్పుడు వంద గల వంద గల స్థలం ప్రతి కుటుంబానికి ఇస్తా అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరావు గారు చెప్పారు. ఆ రికార్డు కూడా మా దగ్గర ఉంది, ఆ పేపర్ కూడా మా దగ్గర ఉంది. దయచేసి మా పైన ఉన్న ఇచ్చినటువంటి పట్టాలకు పొజిషన్ ఇవ్వండి, బ్యాలెన్స్ పట్టాలు కూడా మీరు ఇవ్వాలని చెప్పని చెప్పి మిమ్మల్ని కోరుతూ, అదేవిధంగా ఇప్పుడు మీరు ప్రతి కుటుంబానికి ఇస్తామని చెప్పని అన్నారు. ప్రతి కుటుంబానికి వంద గజాల స్థలం ఇస్తామన్నారు. దాని సందర్భంలో వంద గజాల స్థలం ఇస్తారా, లేకుంటే మీరన్నారు ఇందిరమ్మ ఇల్లు ఆపాలనా వంద గజాల స్థలం ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తున్నామన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఆపుతారా, ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా, మాకు వంద గజాల స్థలం ఇస్తారా ఇవ్వాలని చెప్పని మా యొక్క డిమాండ్. అదేవిధంగా మేము అడుగుతున్నాం, సానుభూతి అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, మేమేం డిమాండ్ చేయట్లేదు.
రంగారెడ్డి జిల్లా ఈ హైదరాబాద్ గ్రేటర్ పరిధిలో ఉన్న చుట్టుపక్కల భూముల ధరలు విపరీతంగా కోట్ల రూపాయలకు పెరగడంతో పేదలకు ఇచ్చిన భూములను కూడా రెవెన్యూ అధికారులు గుంజుకొని అమ్ముకోవడానికి కబ్జాదారులకు ధర దత్తం చేయడానికి ప్రయత్నం చేశారు. కాచివానిసింగారం లోపల దాదాపు ఇరవై ఏళ్ళ కింద పట్టాలు ఇప్పించారు. ఇది అప్పట్లో ఆ భూములు పొజిషన్ తీసుకొని ఇల్లు కట్టుకునే సమయానికి అక్కడ ఎవరో కబ్జాదారులు కల ఆపేట కల కోర్టు పోయింది. కోర్టులో కూడా గెలిచారు వీళ్ళ. వీళ్ళ పట్టాలు ఉన్నాయి, వీళ్ళకి ఇచ్చేయమని ఇవ్వడానికి రెవెన్యూ అధికారులకు ఏం పోయేది ఉంది? భూములు ఏడున్నాయని చెప్పి ఎంఆర్ఓ ఆర్డీఓ మాట్లాడుతుందట. అంటే భూములు ఉంటే కూడా ఉన్నాయి చూపెట్టు, ఆ భూములు ఉన్నాయి అవే ఇవ్వాలి తప్ప. ఆ దానికి రెవెన్యూ మంత్రి కూడా ఒప్పుకున్నాడు. కబ్జా భూములు ఉంటే మీ పట్టాలు ఉన్న వాళ్ళకి వెయ్యి మందికి పట్టాలు చూసి ఇచ్చేస్తాను. పట్టాలు ఉన్నాయి బాగా చెప్తారు. అయినప్పటికీ కూడా దుర్మార్గులైనటువంటి కొందరు అధికారులు పేదల రక్తం దాగుడు అలవాటు పడి కోట్ల కోట్లు జీతాలు ఉన్నాయి, ఖుషి పడతలేరు, తృప్తి చెందుతలేరు.
లక్షల కొద్ది లంచాలకు తినడుకు అలవాటు పడి ఒకటేసారి కోట్లకు ఎదగాలని కక్కుర్తితోటి వాళ్ళు నిప్పుతో చెలాడడం అంటారు. పేదల ఇళ్ళకి ఎవరికైతే పట్టాలు ఉన్నాయో వాళ్ళ జాగాలు ఇవ్వకపోతే అగ్గితోటి మన అగ్గితోటి పెట్టుకుంటే ఏమైతే కాళ్ళు చేతులు కాలుతాయి, వాళ్ళ కూడా జీవితాలు కాలుతాయని చెప్పి హెచ్చరిస్తున్నా. కలెక్టర్ జాప్యం చేస్తున్నాడు, వీళ్ళందరూ జాప్యం చేస్తున్నారు. దీని మీద వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. వీళ్ళ జాగాలు వీళ్ళు ఇవ్వకపోతే ఇక తిరుగుబాటే జరుగుతుంది. వీళ్ళ అన్ని జాతకాలు ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తా. ఈ మధ్యకాలంలో కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తం చెడు ఎట్లా తయారైందంటే ప్రొహిబిటెడ్ ల్యాండ్ అని పెడుతున్నారు. పట్టా భూములను కూడా ఎండోమెంట్ ల్యాండ్ అని ప్రొహిబిటెడ్ అని పెట్టి వాళ్ళ భూములు వాళ్ళకి కాకుండా చేసి మళ్ళా మీరు దరఖాస్తు పెట్టుకోండి అని లంచాలు తినుకుంటా ఆ ప్రొహిబిటెడ్ విషయానికే బ్రోకర్లను పెట్టుకొని అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా కొందరు లంచాల కక్కుర్తి పడుతున్నారు. ఈ పదేళ్లలో దాదాపు ఎనిమిది తొమ్మిదేళ్ల నుంచి హైదరాబాద్లో జరిగిన ఈ భూముల దందాల లోపల ఏ ఐఏఎస్ అధికారి ఎన్నెన్ని కోట్లు సంపాదించారు, ఎట్లా వందల కోట్లు వాళ్ళ లీడర్లు అధికారులు కుక్కుర్తి పడి పేదల రక్తాన్ని ప్రభుత్వ భూములను దా ఓ హాస్టల్ భూమి అంటే హాస్టల్ కట్టడానికే ల్యాండ్స్ ఇవ్వరు, ఇంకా పేదలకు ఇళ్ళకి ఇవ్వమంటే ల్యాండ్స్ ఇవ్వరు. కానీ కబ్జాలు పెట్టి దొంగ పట్టాలు క్రియేట్ చేసి దారాదత్తం చేస్తున్నారు. కొందరు అమాంతంగా వందల కోట్లకి ఎదిగిపోతున్నారు. పేదలకు అరవై గజాలు ఇస్తలేరు. అందుకే ఈ విషయాన్ని ప్రధానమంత్రి దృష్టికి తీసుకుపోయి ఈ భూముల యొక్క లావాదేవీలు ఈ పది తొమ్మిది పది సంవత్సరాల నుంచి జరుగుతున్న దందాలు మొత్తం ఎంక్వైరీ పెట్టించి డీప్ ఎంక్వైరీ, ఎవడెవడిండి ఇన్వాల్వ్ అయ్యారు, ఎట్లెట్ల దందా. ఒకటి నిన్న మొన్న చూసినాం రంగారెడ్డిలో ఒక పట్టా భూమిని దాన్ని ప్రొహిబిటెడ్లో పెట్టారు. ఎందుకు పెట్టిందని నేను ఎంక్వైరీ చేశాను. ప్రొహిబిటెడ్లో పెట్టి మధ్యలో బ్రోకర్లను పెట్టి ఉన్నతాధికారులే డబ్బులకు కక్కుర్తి లక్షల రూపాయలకు ప్రొహిబిటెడ్లో పెడితే తీసేయాలంటే కొన్ని లక్షలు కావాలి, యాభై లక్షలు కావాలి, కోటి కావాలని అడుగుతున్నారు. ఇట్లా మొత్తం అదేవిధంగా ఫ్రీడమ్ ఫైటర్స్కు లేదా ఇంకా రకరకాల ల్యాండ్స్ ఉంటే ఆర్ఓసి ఎన్ఓసి ఇవ్వడానికి కూడా డబ్బులు లేకుండా ఈ విధంగా కక్కుర్తి పడుతుండ్రు. దీని మీద ప్రధానమంత్రికి ఫిర్యాదు చేసి సమగ్రమైన విచారణ, లోతుగా విచారణ చేసి పేదల యొక్క భూములను ఎవరెవరైతే తీసుకున్నారో వాళ్ళని అందరినీ కక్కిస్తానని చెప్పి హెచ్చరిస్తారు. దాదాపు ఇరవై ఏళ్ళ కింద వెయ్యి మందికి పట్టాలు ఇప్పించారు. అప్పుడు పొజిషన్ ఇచ్చే టైం అప్పుడే నేను తట్టెనారంలో ఇంకా అక్కడ సరు సూరారంలో అక్కడిక్కడ ఇప్పించాను. అందరు ఇల్లు కట్టుకున్నారు, అయిపోయింది. ఈ కాచివాని సింగారంలో వెయ్యికి వాళ్ళు అబ్జెక్షన్ చేసి కోర్టుకు పోయారు. కోర్టులో వీళ్ళందరూ గెలిచారు. ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు వీళ్ళకి ఇవ్వాలి.